Welcome to JET News. This is Bhavani. Bulletin ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తప్పిన ప్రమాదం, హెలీప్యాడ్ కుంగడంతో పక్కకొరిగిన హెలికాప్టర్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై దృష్టి సారించిన కేసీఆర్, ఎన్నికల ప్రచారంపై దిశానిర్దేశం చేయనున్న గులాబీ బాస్. ఆస్ట్రేలియాలో ఒరికా ప్రతినిధులతో మంత్రి శ్రీధర్ బాబు భేటీ, రోల్ మోడల్గా తెలంగాణ నిలుస్తోందని ధీమా. జూబ్లీహిల్స్ లో ఊపందుకున్న బీజేపీ ప్రచారం, దీపక్ రెడ్డిని గెలిపించాలని కోరిన రామచంద్రరావు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పెను ప్రమాదం తప్పింది. బుధవారం ఆమె ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కేరళలో కొచ్చిలోని ప్రమాదం స్టేడియంలో ల్యాండింగ్ అయింది. అయితే ఆ సమయంలో హెలికాప్టర్కు సంబంధించి ఒక వైపునకు భూమిలోకి కుంగిపోయింది. దీంతో పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. వారంతా కలిసి ఒరిగిపోయిన హెలికాప్టర్ను సరిచేశారు. దీంతో భద్రతా సిబ్బంది సాయంతో ముర్ము హెలికాప్టర్ నుంచి కిందకి దిగారు. అయితే ఈ ఘటనపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. 4 రోజుల పర్యటన నిమిత్తం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కేరళ రాజధాని తిరువనంతపురం చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్లో ఆమెకు రాష్ట్ర గవర్నర్, సీఎంతో పాటు ఇతర ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె రాజ్భవన్కు చేరుకున్నారు. అయితే ఈ పర్యటనలో భాగంగా శబరిమల, శివగిరిలోని దేవాలయాలను రాష్ట్రపతి ముర్ము దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయనున్నారు. అలాగే రాజ్భవన్లోని మాజీ రాష్ట్రపతి కేఆర్ నారాయణ్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. పాలలో సెయింట్ థామస్ కళాశాల ప్లాటినం జూబ్లీ ఉత్సవాల్లో ఆమె పాల్గొంటారు. అదేవిధంగా ఎర్నాకుళంలోని సెయింట్ తెరిసా కళాశాల శతాబ్ది ఉత్సవాల్లో సైతం రాష్ట్రపతి పాల్గొనున్నారు.
హలో, ఆ പറഞ്ഞു. പോയി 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 പോയി. മൂന്ന് ഹെലികോപ്റ്റർ. അതിൽ അവർ വന്ന ഹെലികോപ്റ്റർ ഹെലിപാഡിൽ ചെറുതായിട്ടൊന്ന് താഴ്ന്നായിരുന്നു. അത് പോലീസ് തള്ളി നീക്കിക്കൊണ്ടിരിക്കുകയായിരുന്നു.
അതിവിടെ ഇവിടുത്തേതും താന്നു.
ആ, കാരണം ഇന്നലെ ക്രമീകരിച്ചല്ലേ. അതെ അതെ അതെ. മൂന്നെണ്ണം മൂന്നെണ്ണം ഉണ്ട്.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. పార్టీ అధినేత కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగుతున్నారు. ఎన్నికల వ్యూహరచనపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా రేపు తన ఫామ్ హౌస్ లో పార్టీ ముఖ్య నేతలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో సమావేశం కానున్నారు. ఈ భేటీలో ఉప ఎన్నిక ప్రచార సరళిపై చర్చించి నాయకులకు దిశానిర్దేశం చేస్తారు. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నిక అనివార్యమైన విషయం తెలిసిందే. ఈ సిట్టింగ్ స్థానాన్ని తిరిగి కైవసం చేసుకోవాలని బీఆర్ఎస్ పట్టుతో ఉంది. ఇప్పటికే ఆ పార్టీ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ అర్ధాంగి మాగంటి సునీతను ప్రకటించారు. ఆమె నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుతో పాటు 40 మంది స్టార్ క్యాంపెయినర్ల బృందం కూడా ప్రచారంలో చురుగ్గా పాల్గొంటోంది. అయితే కేసీఆర్ స్వయంగా ప్రచారంలో పాల్గొంటారా లేదా అనేది ఇంకా స్పష్టత రాలేదు. మరోవైపు ఈ ఉప ఎన్నికను కాంగ్రెస్, బీజేపీలు కూడా సవాలుగా తీసుకున్నాయి. కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్, బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి బరిలో నిలిచి తమ గెలుపుపై ధీమాతో వ్యక్తం చేస్తున్నారు. మూడు ప్రధాన పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ ఉండడంతో జూబ్లీహిల్స్ రాజకీయ వేడి తారాస్థాయికే చేరుకుంది. ప్రధాన పార్టీలన్నీ ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తూ ఉండడంతో నియోజకవర్గ ప్రజలు ఎవరికి పట్టం కడతారనేది ఆసక్తి నెలకొంది.
దేశంలోనే పారిశ్రామిక అభివృద్ధిలో ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా నిలుస్తున్న తెలంగాణలో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని ఆస్ట్రేలియా ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలను నిర్వహిస్తున్న దిగ్గజ సంస్థ ఒరికా ప్రతినిధులను మంత్రి శ్రీధర్ బాబు కోరారు. ఆ దేశ పర్యటనలో భాగంగా బుధవారం మెల్బోర్న్లో పారిశ్రామిక పేలుడు పదార్థాల తయారీ, మైనింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తదితర రంగాల్లో అంతర్జాతీయ అగ్రగామిగా ఉన్న ఆ సంస్థ CEO MD Sanjeev Gandhi ఇతర ప్రతినిధులతో ఆయన భేటీ అయ్యారు. తెలంగాణలో ఒరికా ప్రస్తుత కార్యకలాపాలు, భవిష్యత్తు విస్తరణ ప్రణాళికలపై ఈ సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. తదనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడారు. ఇన్నోవేషన్, టెక్నాలజీ హబ్లను ఏర్పాటు చేసేందుకు అంతర్జాతీయ దిగ్గజ సంస్థలు తెలంగాణ వైపు చూస్తున్నాయని అన్నారు. జీసీసీలు పరిశ్రమల ఏర్పాటుకు తమ రాష్ట్రం అత్యంత అనుకూలంగామని తెలిపారు. పారిశ్రామిక అభివృద్ధి ప్రోత్సహించే ప్రగతిశీల విధానాలు, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, ఎకోసిస్టమ్, స్థిరమైన ప్రభుత్వం, సమర్థవంతమైన నాయకత్వం అందుబాటులో ఉందని పేర్కొన్నారు. ఇటు industrial, innovation, sustainability, manufacturing, mining రంగాల్లో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం కూడా తెలంగాణతో కలిసి పనిచేసేందుకు ముందుకు రావాలని ఒరికా సంస్థను మంత్రి శ్రీధర్ బాబు ఆహ్వానించారు. పరిశ్రమల ఏర్పాటుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రత్యేక చొరవ, అమలు చేస్తున్న ప్రోత్సాహకర ప్రగతిశీల విధానాలు అభినందనీయమని తెలిపారు. ప్రస్తుతం హైదరాబాద్లో నిర్వహిస్తున్న జీసీసీలో digital engineering, automation, advanced analytics తదితర రంగాల్లో 600 మందికి హై స్కిల్డ్ నిపుణులను ఉద్యోగాలు కల్పిస్తామని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య పెరుగుతుందని స్పష్టం చేశారు.
Earth, and we got very big coal mining operations.
Yeah. Right.
Oh, that's wonderful.
You can display this in your residence.
Oh, that's beautiful. Can we get a group picture?
Yeah.
Jack, can you help us?
AI, because Artificial intelligence.
Yeah.
Technology which will be coming up.
Yeah.
So we give the skills required for the AI to the global leadership.
And people love the cricket relationships, and relationship is kind of undercooked. It's the biggest resource on earth.
Yeah.
And we got very big coal mining operations.
Jubilee Hills ఉప ఎన్నిక బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి పాదయాత్ర కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వెంగళరావు నగర్ డివిజన్లోని యాదగిరి నగర్ కమాన్ ఎస్జీబీ పాఠశాల సమీపం నుంచి ప్రారంభమైన ఈ పాదయాత్ర సందర్భంగా శ్రీరామచంద్రరావుకి ప్రజలు మరియు బీజేపీ కార్యకర్తలు ఆత్మీయ స్వాగతం పలికారు. పాదయాత్ర ఉత్సాహంగా మారింది. అభిమాన నాయకుడిని చూసేందుకు స్థానికులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా రామచంద్రరావు గడప గడపకు తిరిగి ప్రజలతో మమేకమయ్యారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగా పనిచేసే అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గెలిపించాలంటూ కోరారు. కంటోన్మెంట్ రిసాల బజార్ పరిధిలో సదరు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. విశాల బజార్ యాదవ సంఘం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం యాదవులకు అందిస్తున్న ప్రత్యేక సదుపాయాలను గురించి వివరించి శుభాకాంక్షలు తెలిపారు. యాదవ సోదరులు తమ పాడి పంటల అభివృద్ధి కోసం దున్నరాజులను ప్రత్యేకంగా అలంకరించి ప్రదర్శనలు చేశారు. ఒక్కో కుటుంబానికి చెందిన యాదవులు తమ దొడ్డిలోని ప్రత్యేక దున్నలతో ప్రదర్శనల కోసం నెలల తరబడి వ్యయ ప్రయాసలకు వచ్చి గొప్పగా తయారు చేస్తారు. ప్రధాన రోడ్లపై ప్రధానంగా ప్రదర్శన ఊరేగింపుతో యాదవ సంఘానికి చేరుకున్నారు. ఉత్తమ దున్నపు రాజులకు సంఘం నిర్వాహకులు అవార్డులు అందించారు.
ఉన్నా మొన్న రిసాల మరి చాటి చెప్పారు, అది నిజమే.
అమరావతిలోని వెంకటపాలెం సమీపంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు సందర్శించారు. సాధారణ భక్తుడి వలె నడుచుకుంటూ టీటీడీ చైర్మన్ దర్శనానికి వెళ్లారు. ఆలయంలో భక్తులకు కల్పించిన సౌకర్యాలను పరిశీలించారు.
కొందరు సిబ్బంది తీరుపై మండిపడ్డారు. దేవదేవుడి అలంకరణ, క్యూ లైన్ల ఏర్పాట్లపై స్థానిక అధికారులు, సిబ్బందిపై ఆయన మండిపడ్డారు. ఆలయ ఉద్యోగులు ఇలాంటి నిర్లక్ష్యాన్ని వహిస్తే కఠిన చర్య తీసుకుంటామన్నారు. ఇకపై దేశంలోని అన్ని శ్రీవారి ఆలయాలను ఆకస్మికంగా సందర్శించాలని చైర్మన్ నిర్ణయించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టాలన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో వర్షాలు విస్తారంగా పడుతున్నాయి. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల ప్రభావంతో పలు పంట కాలువలు ఇప్పటికే వర్షపు నీటితో ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు రానున్న 2 రోజుల పాటు కూడా భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని అధికారులు చెబుతున్నారు. దీంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమై సంబంధిత విభాగాలకు తగిన సూచనలు జారీ చేసింది. ప్రజలు వర్షాల సమయంలో చెట్ల కిందకు, విద్యుత్ స్తంభాల దగ్గరికి వెళ్లరాదని, నీటితో నిండిన రహదారులపై ప్రయాణించవద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని చెబుతున్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం యాగంటిపల్లె గ్రామ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాయల్టీ చెక్పోస్టు వద్ద ట్రాక్టర్ యజమానులు నిరసన వ్యక్తం చేశారు. ట్రాక్టర్ను అడ్డంగా పెట్టి కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేయడంతో ట్రాఫిక్ స్తంభించింది. దీంతో పోలీసుల అధికారులు రంగంలోకి దిగారు. నిరసన విరమింపజేశారు బాధితులు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ తుంగలో తొక్కడమే కాకుండా ప్రైవేటు వారికి అప్పచెప్పి రాయల్టీలను ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. దీంతో నపరాతి పరిశ్రమ యజమానులు, ట్రాక్టర్ యజమానులు మండిపడుతున్నారు.
పెద్దలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరే మిత్రులు, బంధుమిత్రులు ఇక్కడ ఎవరైతే చేరొచ్చినారో అందరూ కూడా మాకు పిలుస్తానే వచ్చినందుకు ధన్యవాదాలు. తర్వాత వచ్చేసి దీన్ని ఇట్టే కొనసాగించాల. అది మా డబ్బులు కట్టేదైతే మా దగ్గర డబ్బులు లేవు అని మేము మీరే మిత్రులకు అందరికీ విషయం పెద్దలైన వాళ్ళకి అందరికీ తెలియజేస్తున్నాం.
నా పేరు మహబూబ్ అలీ, మాది జోలాపురం గ్రామము, పాతపాడు పంచాయతీ. మేము మిద్దెల మీద మట్టి సౌడు చేసుకుని కుటుంబాలు పోషించుకుని బతికేదోళ్ళం. మేము కట్టే సోమత లేదు మా కాడ. కట్టడానికి కూడా కూలీలు అందరం ఆధారపడి బతికేదోళ్ళం. టన్నుకు 90 రూపాయలు కట్టాలంటే మాత కాదు, కూలీలు కూడా బాధపడుతున్నారు. ప్లస్ పాయింట్ మేము కూడా ట్రాక్టర్ ఓనర్లను కూడా దాంట్లో ఏమొస్తుంది, వాళ్ళు ఇచ్చే తక్కువ రేటు కూడా ఏదో బతుకు తీరగా మేము పోతున్నాం ఊరు విడిచిపెట్టి కడుపు కోసం. గతంలో నుంచి ఎప్పటి నుంచి లేదు, మతికి వచ్చిన నుంచి లేదు. ఇది ఈసారి మొట్టమొదటిసారి పెట్టారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక పెట్టినారు. ఇంతకుముందు ఆ ప్రభుత్వం లేదు ఇట్లాగా. మాకు ఫ్రీగా ఇడిచిపెట్టాలి, మేము కట్టలేము, మా కాడ సోమత లేదు. తప్పు టన్నుకు వచ్చేసి 90 రూపాయలకు వసూలు చేస్తున్నారు. 4 టన్నులు అంటున్నారు వాళ్ళు. 4 టన్నులు గాను 365 రూపాయలు అంటున్నారు వాళ్ళు. అది మిగిలిన ఊరిని బట్టి రేటు, ఊరిని బట్టి రేటు, ఒకటే రేటు చెప్పలేము. మాకు ఎంతమంది 600 కన్నా 700 కన్నా ఏం మిగలదు. డీఎలు పోయి, కూలీలు పోయి, అన్నీ పోయి అంతకన్నా ఎక్కువ లేదు మాకు ఆదాయం. బండి బట్టి పెట్టుకోలేక మేము కడుపు కోసరము ఏరే ఊర్లోకి పోయి బతుకుతున్నాం.
తిరుపతిలోని నంది సర్కిల్ వద్ద గల కపిల తీర్థం కోనేటిలోకి దానిపైన ఉన్న గోకర్ణ డ్యాం నుండి నీటి ప్రవాహం ఎక్కువగా వస్తుంది. 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. డ్యాం అంతా నీటితో ప్రవహిస్తోంది. ఈ ప్రవాహం వల్ల కపిల తీర్థం కోనేటిలో నీరు నిండిపోయింది. కోనేటిలో నీరు ఎక్కువగా నిండిపోయిన కారణంగా భక్తులెవరూ కూడా కోనేటిలో స్నానాలు ఆచరించవద్దని దేవాలయ యాజమాన్యం విజ్ఞప్తి చేస్తున్నారు. ఆటోలో ప్రయాణిస్తున్న ప్యాసింజర్లను టార్గెట్గా చేసుకుని మొబైల్ ఫోన్లు దొంగతనాలకు పాల్పడుతున్న ఆరుగురిని మియాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి దగ్గర నుంచి సుమారు 20 మొబైల్స్, ఒక ఆటో, యాక్టివా, టూ వీలర్తో పాటు 2,50,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. 2011 నుంచి వీరి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు ఏసీపీ శ్రీనివాస్ కుమార్ తెలిపారు. నగరంలో ఆటోలో తిరుగుతూ ప్యాసింజర్ ఎక్కించుకుని మొబైల్ మరియు డబ్బులు దొంగతనం చేసి ప్యాసింజర్ కిందకు నెట్టేసి వెళ్లిపోవడం వీరు స్టైల్. అయితే ఇప్పటి వరకు సుమారు 720 ఫోన్ దొంగతనాలు చేసినట్లు పోలీసుల ముందు ఒప్పుకున్నారు నిందితుడు.
Saidabad, Balanagar, Charminar, Bahadurpura, Afzalgunj, Ramgopalpet, Banjara Hills, OU City, Mahankali, Market, Madhapur, Pahadi Sharif, Sanjeev Reddy Nagar, Gachibowli, Falaknuma, Madhapur, ఇవన్నీ కార్ఖానా, ఇవన్నీ పోలీసులు కూడా వీళ్ళ మీద కేసులున్నాయి. ఇదే విధంగా అఫెన్సులు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దీంట్లో ఈ 6 మందిని ఎవరైతే నలుగురు అఫెండర్స్ వాళ్ళతో పాటు మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలిసి ఇవన్నీ దొంగతనం చేసేవని చెప్పి వాళ్ళు కూడా ఇంతమంది వాళ్ళు మొబైల్ షాప్స్ పెట్టుకోవడం జరిగింది. వీళ్ళతో పాటు కలిసి పనిచేయడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఒక గ్యాంగ్ ఏర్పడి ఇవన్నీ చేయడం జరుగుతుంది కాబట్టి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. మియాపూర్ పోలీస్ స్టేషన్ మా స్టాఫ్ వీళ్ళని కోర్టు ముందర ప్రొడ్యూస్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో మొత్తం ఒక 20 ఫోన్లు వీళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్న ఫోన్ అమ్మడానికి రెడీగా పెట్టుకున్న ఫోన్లు ఉన్నాయి. అలాగే ఒక ఆటో ఏదైతే యూజ్ చేశారో ఈ అఫెన్స్లో అదొకటి సీజ్ చేయడం జరిగింది. అట్లాగే హోండా యాక్టివా వెహికల్స్ వీళ్ళైతే కొనుక్కున్నారో అది 2 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఒక 2,50,000 అమౌంట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన అమౌంట్ అది కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వీళ్ళ మీద. Thank you. 6 members మేము ఈరోజు సెల్ ఫోన్ దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ మోడస్ ఆపరేట్ ఏమంటే ఒక నలుగురు మెంబర్స్ ఉన్నారు. ఎవరైతే ఉన్నారో A1 to A4 Mohammed Ajaz, Farooq Baig, Sajid, అలాగే అమర్ అని చెప్పేసి వీళ్ళ నలుగురు ఓల్డ్ సిటీలో ఉండేవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఆటో వీళ్ళకి ఎవరైతే ఉన్నారో ఇజాజ్కి ఒక ఆటో ఉంది, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర తీసుకుని వాజిద్ అనే అతని దగ్గర నుంచి ఆటో తీసుకొని వీళ్ళు ఈ హైదరాబాద్, సైబరాబాద్ ఈ ట్రై కమిషనరేట్లు ఏంటంటే వీళ్ళు పొద్దున కూడా బయలుదేరి అక్కడి నుంచి వీళ్ళు కొంత ప్యాసింజర్లు వీళ్ళు ఒక అతను ఆటో డ్రైవర్ నడిపిస్తూ ఉంటాడు, ఎజాజ్ A1 అతను ఆటో నడిపిస్తూ ఉంటాడు. మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నాడో A2, A3, A4 వీళ్ళ ముగ్గురు ప్యాసింజర్లాగా వెనుక కూర్చుంటారు. కూర్చొని ఎక్కడైతే ఉంటారో బస్ స్టాప్కి వెళ్తాం, అక్కడ ఎవరైనా ప్యాసింజర్ని ఎక్కించుకుంటారు అన్నమాట. ముందరికి వెళ్ళాలి అని చెప్పేసి మేము వాళ్ళు అడుగుతారు ఎక్కడికి వెళ్ళాలి అని వాళ్ళు అడిగినప్పుడు కస్టమరు వాళ్ళు చెప్తారు మేము పలానా చోటికి వెళ్ళాలి, మేము అక్కడికి వెళ్తున్నాం కూర్చోమని చెప్పేసి అతను ఎక్కించుకుంటారు. కొద్ది దూరం తీసుకెళ్ళిన తర్వాత అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ కానీ ఇంకా
కాకినాడ జిల్లా తునిలోని బాలికల గురుకుల పాఠశాలలో విషాదకర ఘటన జరిగింది. గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న బాలికను టౌన్ టీడీపీ పార్టీ నాయకుడైన తాటిక నారాయణరావు మాయమాటలు చెప్పి పాఠశాల నుంచి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లినట్లు ఆరోపణలొచ్చాయి. బాలికకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బాధిత కుటుంబాలు గురుకుల పాఠశాల ముందు ఆందోళన చేపట్టాయి. నిందితుడు ఇంతకు ముందు కూడా 4-5 సార్లు బంధువని చెప్పి బాలికను బయటకు తీసుకువెళ్లాడని విమర్శలు వస్తున్నాయి. కేసు రాజకీయ కోణంలో తప్పుదారి పట్టిస్తున్నారంటూ బాధితులు రూరల్ ఎస్ఐతో వాగ్వాదానికి దిగారు. ఈ కేసుపై ఉన్నతాధికారులతో దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేస్తున్నారు.
యాక్చువల్లీ నేను వినండి ఒక నిమిషం సార్. నేను 2 నెలలుగా ఉన్నాను ఇక్కడ, ట్రాన్స్ఫర్లో వచ్చాను. నేను కొత్తగా వచ్చాను, రెగ్యులర్ టీచర్ని. అయితే మా ప్రిన్సిపల్ మేడం వాళ్ళ ఫాదర్ ఐసీలో ఉండడం వల్ల మేడం లీవ్ మీద ఊరెళ్ళారు. సో ఈ 2 రోజులు, ఈ 4 రోజులు కూడా స్కూల్, అంటే శనివారం మేడం వెళ్ళారు, రేపు ఉదయానికి వస్తారు. 4 డేస్ కూడా స్కూల్ ఇన్ఛార్జ్ నాకే రాస్తారు. నేను కూడా లేట్ నైట్ 9:15కి 8:30కి అట్లా ఎవరో ఒక టీచర్స్ అయితే ఒక ఇద్దరు ముగ్గురైనా మన క్యాంపస్లో ఉంటారు. డ్యూటీ టీచర్స్ ఉంటారు, స్టడీ టీచర్స్ ఉంటారు, తర్వాత వార్డెన్ మేడం ఉంటారు. అంటే వార్డెన్ అంటే భోజనం పెట్టేది కపలా కాదు. తర్వాత పీటీ మేడం ఉంటారు, అటెండర్ ఉంటారు, అందరూ క్యాంపస్లోనే ఉంటారు. అయితే ఈ మేడం వచ్చేసి ఆ పాపని పంపిస్తాను అని చెప్పేసి అన్నారు. పంపిస్తానంటే అమ్మ పేరెంట్ అని గుర్తుపడతారు, ఎందుకంటే నేను కొత్త కాబట్టి నాకు పేరెంట్స్ ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళు మొదటి నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళే హౌస్ టీచర్స్, వాళ్ళే కేర్ తీసుకుంటారు.
చెప్పండి, పర్లేదు, చెప్పండి.
అయితే ఆ మేడం అడిగితే అవునండి గ్రాండ్ ఫాదర్ ఇప్పటికి 4-5 సార్లు అతను వచ్చాడు, మనకి తెలిసిన వ్యక్తి అంటే అప్పుడు ఇంజక్షన్ చేయించడానికి పంపిస్తున్నానంటే ఒక గంట పర్మిషన్ పంపించాము సార్.
ఓకే, సంతకం పెట్టారు మేడం?
ఆ మేడం అది ఉంది లెటర్.
రాసి ఓకే, లెటర్ కొట్టి.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వారిని ఆలయ అధికారులు ఘనస్వాగతం పలికారు. శ్రీవారి దర్శనంలో AP high court judge Manavendranath Roy, మాజీ మంత్రి ఆర్కే రోజా, నటి రవళి, మాజీ డీజీ ఆర్పి ఠాగూర్ ఉన్నారు.
కొంచెం స్లోగా ముందుకు, స్లోగా.
ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Jet News.